ఒకటి అర్థమవుతుంది.
Hi, welcome to my channel. ఈరోజు పదవ తరగతి ప్రథమ భాష తెలుగులో రెండవ పాఠం ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అన్నటువంటి పాఠాన్ని ఈరోజు అందులో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్న నేను ఈవేళ మీకు అందిస్తున్నాను. ఇందులోని క్వశ్చన్ ఏంటంటే, చాలాసార్లు మనం పబ్లిక్ ఎగ్జామినేషన్కి ఈ క్వశ్చన్స్ చూస్తూ ఉంటాం, వస్తూ ఉంటాయి కూడా, వస్తుంటుంది ఈ క్వశ్చన్. ఆ క్వశ్చన్ ఏంటంటే, మీర్ తఖీమీర్ కవిత్వంలోకి సాధారణ ప్రజల భాష ఎట్లా వచ్చింది అన్నదే ప్రశ్న. అయితే మీర్ తఖీమీర్ ఉర్దూ కవులలో ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి కవిగా పేరు పొందారు. ఇందులోని ఆయన ఏమిటంటే, పారసీ సమాసాలు కంటే సామాన్యమైనటువంటి సరళమైనటువంటి ప్రజల భాషకే విలువనిచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన అన్ని భాషల్లోనూ ప్రావీణ్యత ఉంది, కానీ వాటిని కాకుండా సామాన్యమైనటువంటి ప్రజల యొక్క నోట నుంచి వచ్చినటువంటి అసలు సిసలైనటువంటి భాష ఎక్కడ దొరుకుతుందో తను వెతికారు. అయితే వాళ్ళ నోట, ఆ ప్రజల నోట పలుకుబడికి మీర్ తఖీమీర్ చాలా ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. వారి కవిత అందంగాను సరళంగాను సులభంగా ప్రతి సామాన్య మానవులకు కూడా చదువుకోవడానికి వీలుగా ఉండేది. భాష ప్రజల పలుకుబడి బడిలో నుంచి వచ్చిన సహజమైనటువంటిది అని అను నమ్మారు. ఇది దీన్ని ఎలా, ఎక్కడ మనకి ఈ సహజమైనటువంటి ప్రజల భాష మనకి దొరుకుతోంది అన్నది ప్రశ్న. ఇక్కడ మనం ఆయన తిరిగిన చోట తిరుగుతూ, తిరగని చోట తిరుగుతూ ఆఖరికి ఢిల్లీలో ఉన్నటువంటి జామా మసీద్ మెట్ల మీద ప్రతి శుక్రవారం కూర్చుంటాడు. అసలే అది రద్దీ గల మసీద్, మంచి ప్రసిద్ధి కలిగినటువంటి మసీద్ అది. అయితే ఆయన ఆ మెట్ల పైన కూర్చుంటూ అటు ఇటు ఉన్నటువంటి భిక్షగాళ్ళు, భిక్షగత్తెలు మెట్లకు ఇరువైపులా కూర్చొని ఉంటూ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు. అతను తఖీమీర్ గారు చాలా శ్రద్ధగా వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని ఆయన వినేవారు. నమాజు చదవడానికి ఎందరో వస్తుంటారు, పోతుంటారు, వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ప్రజల పలుకుబడిని, జాతీయాలను మీర్ తఖీమీర్ గారు నేర్చుకున్నారు. దాని ప్రభావం అతని భాషపై పడింది. అందుకే సామాన్యమైన ప్రజల నోట సహజమైనటువంటి భాష వస్తుంది, వినబడుతోంది అని తాను ప్రజల భాషకు ప్రాధాన్యం, సామాన్యమైన ప్రజల భాషకు ప్రాధాన్యం ఇచ్చారు తప్ప కఠినమైనటువంటి సమాసాలు కలిగినటువంటి ఆ గొప్ప భాషను తను తీసుకోలేదు. తను సహజత్వాన్ని కోల్పోకుండా సామాన్య ప్రజల నోట వచ్చినటువంటి మాట తను శ్రద్ధగా వింటూ ఆ భాష అసలైనటువంటి భాషగా గుర్తించారు. అందుకే సామల సదాశివ గారి సహజమైనటువంటి సామాన్యమైనటువంటి ప్రజల భాషనే తీసుకున్నారు. అందుకే ఆయనని అనగా మీర్ తఖీమీర్ కవిత్వంలోకి సాధారణమైనటువంటి ప్రజల భాష మాత్రమే వచ్చింది. పారసీకి అంత ప్రాధాన్యత ఇవ్వకపోయినా సామాన్యమైన ప్రజల నోట వచ్చినటువంటి మాటని తను పుస్తకాలలో రాసుకోవడం జరిగింది. ఇది ఈ ప్రశ్నకు సమాధానం. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఇది మీరు జాగ్రత్తగా శ్రద్ధగా దీన్ని విని ఈ మీర్ తఖీమీర్ గారి మీర్ తఖీమీర్ గారి జాతీయాలు వాళ్ళ పలుకుబడుల గురించి అద్భుతంగా అందించినటువంటి మహనీయుడిగా మనం చెప్పవచ్చు. మీర్ తఖీమీర్ గారి కవిత్వంలోని సాధారణ ప్రజల భాష అలా ఢిల్లీ జామాయ జామా మసీదులో భిక్షగాళ్ళు, భిక్షగత్తెలు వాళ్ళు ఆడుకున్నటువంటి మాటలు ఈయన విని తన కవిత్వానికి ఎక్కువ ప్రాధాన్యత ప్రజల భాషకై ఇచ్చారు అని ఈ ప్రశ్నకు సమాధానం. దీన్ని మీరు శ్రద్ధగా విని జాగ్రత్తగా ఆలోచించి ఇది మీ సృజనాత్మకత పద్ధతిలోనే ఈ ప్రశ్నకు సమాధానం రాయాలి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలియచేస్తాను. వీటిని మీరు జాగ్రత్తగా పాటించండి. సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోలేనటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ విషయాలను మీరు గమనిస్తూనే ఉండాలి. ధన్యవాదాలు. జయ శ్రీమన్నారాయణ.